Welcome to NSR news. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం బీసీలకు చట్టసభల్లో మరియు స్థానిక సంస్థలు 42% రిజర్వేషన్ కల్పించాలని జాతీయ బీసీ సేన అధ్యక్షులు బర్క కృష్ణ మరియు ప్రముఖ వ్యాపారవేత్త మహేందర్ గౌడ్ ఆధ్వర్యంలో షాబాద్ మండలం నుండి సుమారు 200 వాహనాల్లో 1000 మందితో దీక్షకు బయలుదేరారు. జాతీయ బీసీ నాయకులు మాజీ ఎమ్మెల్సీ ఆర్ కృష్ణయ్య ఇంద్రపార్క్ వద్ద సత్యాగ్రహ దీక్షను నిర్వహించడం జరిగింది. ఈ సత్యాగ్రహ దీక్షకు మద్దతుగా చేవెళ్ల నియోజకవర్గంలోని బీసీ సేన నాయకులు దయాకర్చారి, అజయ్ కుమార్, మాజీ సర్పంచులు పెదవేడు శ్రీనివాస్ గౌడ్, బోకుల లింగం, బాల్రాజ్ తదితరులు పాల్గొన్నారు.
42% బీసీ రిజర్వేషన్ల కోసం మన ఆర్ కృష్ణ గారు సత్యాగ్రహ దీక్ష చేపట్టడం జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున షాబాద్ మండల్ షాద్నగర్ కాన్స్టిట్యున్సీ నుంచి గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున 200 కార్లతో అందరూ తరలి బీసీ నేతలంతా ముందుకు వచ్చిర్రు. వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌరవ బీసీ సేన నేషనల్ ప్రెసిడెంట్ బర్క కృష్ణ గారి ఆధ్వర్యంలో ఆయనకు తోడుగా, మా అందరికి తోడుగా ఇలా నిలిచినటువంటి మన వ్యాపారవేత్త నీరట్ల మహేందర్ గౌడ్ గారికి, ఈ ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఆరంభం మాత్రమే. ఇంకా ప్రతి ఒక్కరము తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా అయితే కష్టపడ్డామో, మరో బీసీ ఉద్యమం కోసము ప్రతి ఒక్కరం కంకణం కట్టుకొని చైతన్యపరులను చేసి ఊరు ఊరా గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరిని నిద్రలేపి మన బీసీ సోదరులందరినీ ఏకం చేసి చట్టసభలలో ఈ హక్కులు వచ్చే వరకు నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం. కృష్ణన్న గారి ఆధ్వర్యంలో మేమందరం పనిచేయడానికి ఇష్టంతోనే మనస్ఫూర్తిగా ఇక్కడ వర్క్ చేస్తా ఉన్నాం. ఎవరెవరి కోసమో పనిచేసినాం, ఈ రోజు మన కోసం మనం పనిచేసుకునే అవకాశం వచ్చింది. దయచేసి బీసీ నేతలారా, మీరందరూ కళ్ళు తెరవండి, మీరందరూ ముందుకు రండి.
మనం కలిస్తేనే జనం, మనం ఉంటేనే అందరూ. ఆ విషయం మీరు గ్రహించాలి. మనం ఎవరి దగ్గర ఒక తొత్తుల్లాగా వాళ్ళ దగ్గర బానిసల్లాగా పనిచేయాల్సిన అవసరం లేదు. మన రాతలో పదవులు వచ్చేది ఉంటే తప్పకుండా ఏడున్నా వస్తాయి. మనం ప్రజలకు చేరువ అవుదాం, ఉద్యమాన్ని ఉధృతం చేద్దాం. కృష్ణ నాయకత్వాన్ని బీసీ ఇంకా ఎంతో మంది బీసీల కోసం పోరాటం చేసే యోధులు ఉన్నారు. వాళ్ళందరికీ అండగా నిలుస్తామని నేను మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈరోజు 42% చట్టసభల్లో రిజర్వేషన్ సాధించడానికి కానీ, ఆరు స్థానిక సంస్థల్లో కానీ ఏదైతే రిజర్వేషన్ సాధించడానికి ఆర్ కృష్ణన్న గారు సత్యాగ్రహ దీక్ష చేపట్టిండో దానికి భారీ ఎత్తున గ్రామ గ్రామాల నుంచి యువకులు కానీ, పెద్దలు కానీ, బీసీ సంఘం నాయకులు కానీ అందరం కలిసి సంఘీభావం తెలపడానికి భారీ ఎత్తున వెళ్తున్నాం. దీనికి మేము చాలా హర్షిస్తున్నాం. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున గ్రామ గ్రామం నుంచి తరలడానికి కృషి చేసిన కృష్ణన్న గాని, మహేంద్రన్న గాని, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చారీబాయి అధ్యక్షుడు, యూత్ అధ్యక్షుడు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఉద్యమం ఇలాగే కొనసాగిస్తే ఈ రిజర్వేషన్ సాధించడం చాలా ఈజీగా అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనకి ఇటువంటి అవకాశం రాలేదు. ఇప్పుడు మనం కొంచెం కష్టపడితే, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు, ఇప్పుడు కొంచెం కష్టపడితే చట్టసభల్లో మనకి ఈజీగా రిజర్వేషన్ పొందగలుగుతాం. ఎందుకంటే బీజేపీ దగ్గర పూర్తి స్థాయి మెజార్టీ ఉంది. ఈ యొక్క ఉద్యమం ఇంకొక 6 నెలలు 7 నెలలు కష్టపడితే ఇంత మంచి సువర్ణ అవకాశం మళ్ళీ దొరకదు. దీన్ని బాగా ముందుకు తీసుకెళ్లాలని అందరికీ కోరుతున్నాం.
ఇవాళ మన ఆర్ కృష్ణ చేపట్టిన దీక్షకు మేము మా బర్క కృష్ణ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున రావడము మాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లా యూత్, బీసీ యూత్ అంతా ఇట్లా ఉక్కు కణంలాగా మెరిచేటట్టు ఇవాళ మా కృష్ణ నిరూపించిండు. ఇదే షాబాద్ మండలం మన దయాకర్ గాని, ఇట్లా మా షాద్ నగర్ నుంచి మా శేఖరప్ప గాని, మహిళా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావడం జరుగుతుంది. మా షాద్ నగర్ నుంచి 150 కార్లు వేసుకొని మేము వచ్చినాము. ఇట్లాగే ప్రతి బీసీల కోసం కొట్లాడే ప్రతి మనిషికి మేము ప్రతి ఊరు జిల్లా జిల్లాన మా కృష్ణ ఆశయాల మేరకు మేము ప్రతి జిల్లాలో కూడా ఇదే విధంగా కమిటీలు వేసుకుంటూ బీసీలను ఐకమత్యం చేసి ఇవాళ అంతా రాజకీయ ప్రలోభాలకు గురైపోయిన బీసీ నాయకులను కూడా తిరిగి తెప్పిస్తున్నాము. మా కృష్ణన్న ఆ ప్రణాళిక ఇవాళ నిరూపిస్తున్నాడు. ఇట్లాగే ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో బీసీ నాయకుల కోసం మా కృష్ణన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము ఇదే విధంగా ముందుకెళ్తామని జిల్లా తరఫున మా యొక్క సపోర్టు ఖచ్చితంగా ఉంటది. అట్లాగే షాబాద్ మండలంలో ఇంత పెద్ద ఎత్తున రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. దానికి మేము మన దయాకర్కి కృతజ్ఞత చెప్తున్నాము. అట్లాగే కృష్ణన్న ఇవాళ మహేంద్రన్న గాని ఇట్లా చాలా మందిని అంటే మమేకం చేయడం అనేది అంత ఆషమాషి కాదు, ఒక్కటి చేయడం అనేది అంత ఆషమాషి కాదు. ఇవాళ బీసీలంతా చిన్న భిన్నం కావడానికి కారణము ఒక్కటి కాలేకపోవడమే. కానీ మన బర్కకృష్ణ ఇవాళ అందరినీ ఏకతాటికి తెస్తాడు. ఇవాళ బీసీల హక్కులు కూడా ఆత్మ గౌరవాన్ని కూడా కాపాడుతాడని నేను గ్యారంటీ చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు.